మిత్రులందరికీ నమస్కారం. బీసీ గురుకులఅడ్మిషన్స్ 2024 6, 7, 8 తరగతిలో ఖాళీ సీట్ల భర్తీ కొరకైతే అడ్మిషన్ Notification రావడం జరిగింది. మహాత్మా జ్యోతిబా పూలే తెలంగాణ వెనుకబడిన తరగతుల సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థ హైదరాబాద్ ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న బీసీ బాలబాలికల పాఠశాలలో 2024-25 విద్యా సంవత్సరానికి గాను 6వ, 7వ, 8వ తరగతి ఇంగ్లీష్ మీడియంలో మరి ఖాళీ సీట్లను ప్రవేశాల కోసం నిర్వహించే ప్రవేశ పరీక్ష కొరకైతే బీసీ, ఎస్సీ, ఎస్టీ మరియు ఈబీసీలకు చెందిన తెలంగాణ విద్యార్థిని విద్యార్థులకు మరి ఈ దరఖాస్తులను ఆన్లైన్ ద్వారా ఆహ్వానిస్తూ ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. మరి దానికి సంబంధించినటువంటి పూర్తి Notification వివరాలను ఒకసారి మనం గమనించినట్లయితే దరఖాస్తు గడువు అయితే 8 తారీఖు 1 నెల 2024 నుండి 15 తారీఖు 2 2024 వరకు దరఖాస్తు చేసుకోవాలి. అర్హతలు: 6వ తరగతిలో ప్రవేశం కోరు విద్యార్థులు సంబంధిత జిల్లాలోని ప్రభుత్వ లేక ప్రభుత్వ గుర్తింపు పొందిన పాఠశాలలో 23-24 సంవత్సరంలో 5వ తరగతి చదివి అయితే ఉండాలి. 7వ తరగతిలో ప్రవేశం కోరు విద్యార్థులు సంబంధిత జిల్లాలోని ప్రభుత్వ లేక ప్రభుత్వ గుర్తింపు పొందిన పాఠశాలలో 23-24 సంవత్సరంలో 6వ తరగతి పూర్తి చేసి ఉండాలి. 8వ తరగతిలో ప్రవేశం కోరు విద్యార్థులు సంబంధిత జిల్లాలోని ప్రభుత్వ, ప్రభుత్వ ఇతర 23-24 సంవత్సరంలో 7వ తరగతి అయితే కంపల్సరీ చదివి ఉండాలి. విద్యార్థులు ప్రభుత్వ లేక ప్రభుత్వ గుర్తింపు పొందిన పాఠశాలలో 2022-23 మరియు 23-24 సంవత్సరంలో నిరవధికంగా విద్యను అభ్యసించి ఉండాలి. గ్రామీణ ప్రాంత విద్యార్థులకైతే 1,50,000, పట్టణ ప్రాంత విద్యార్థులకైతే 2,000కు ఇన్కమ్ మించి ఉండరాదు యాన్యువల్ ఇన్కమ్. సో అదేవిధంగా ఎంపిక విధానం మార్చి 3, 2024 ఆదివారం నాడు జరుగు ప్రవేశ పరీక్షలో కనబరిచినటువంటి ప్రతిభ మరియు రిజర్వేషన్ ఆధారంగా విద్యార్థులు ఎంపిక అనేది ఉంటుంది. పాత జిల్లాల ప్రాతిపదికన ఏ కేటగిరీలో ఖాళీలు ఉన్నాయో ఆ కేటగిరీకి సంబంధించిన వారు దరఖాస్తు చేసుకోవాలి. వయోపరిమితి 6వ తరగతికి 31/8/2024 నాటికి 12 సంవత్సరాలు మించకూడదు. ఎస్సీ ఎస్టీలకు 2 సంవత్సరాల సడలింపు. 7వ తరగతికి సంబంధించి 31/8/2024కి 13 సంవత్సరాలు మించకూడదు. ఎస్సీ ఎస్టీలకు 2 సంవత్సరాల మినహాయింపు కలదు. 8వ తరగతికి 31/8/2024కి 14 సంవత్సరాలు మించకూడదు. ఎస్సీ ఎస్టీలకు అయితే 2 సంవత్సరాలు మినహాయింపు కలదు. దరఖాస్తు ఫీజు 100 రూపాయలు చెల్లించి హాల్ టికెట్ డౌన్లోడ్ తేదీ 23/2/2024. హాల్ టికెట్ల పరీక్ష తేదీ మార్చి 3, 2024. Phone number 04023328266. So ఏమైనా డౌట్ ఉంటే ఈ నెంబర్కి ఫోన్ చేయొచ్చు. సో ఫ్రెండ్స్, మరింత సమాచారం కోసం ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మంచి వీడియోస్ కోసం. అదేవిధంగా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. Thank you మిత్రులారా.